దీపమంటే చీకటులను తొలగించేది, దీపమంటే బ్రతుకున సిరి కలిగించేది, దీపమంటే చిరుకాంతులు వెదజల్లేది, దీపమంటే పాపాలను కాల్చేసేది. సూర్యుడొక్క దీపం, ఆ చంద్రుడొక్క దీపం, మన తనువును ఆడించే ప్రాణమొక్క దీపం. సూర్యుడొక్క దీపం, ఆ చంద్రుడొక్క దీపం, మన తనువును ఆడించే ప్రాణమొక్క దీపం. దీపమంటే చీకటులను తొలగించేది, దీపమంటే బ్రతుకున సిరి కలిగించేది. జ్ఞానమొక్క దీపం, ఆ ధ్యానమొక్క దీపం, మన కర్మను మోసేటి కాలమైన కవనం. జ్ఞానమొక్క దీపం, ఆ ధ్యానమొక్క దీపం, మన కర్మను మోసేటి కాలమైన కవనం. దీపమంటే చిరుకాంతులు వెదజల్లేది, దీపమంటే పాపాలను కాల్చేసేది. దీపమంటే జ్ఞానం రా, దీపమంటే యోగం రా, దీపమంటే సమరం రా, దీపమంటే అమరం రా. దీపమంటే జ్ఞానం రా, దీపమంటే యోగం రా, దీపమంటే సమరం రా, దీపమంటే అమరం రా. దీపమంటే తరతరాల మూలధనం రా, దీపమంటే జీవన భృతి ప్రాణస్వరం రా. కన్నీటిని కాల్చేటి అగ్నిగుణం రా, కష్టాలను కడదేర్చే అగ్నిస్వరం రా. దీపం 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 దీపం.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
మూర్ఖత్వం కాదు, మూఢత్వం కాదు, ముక్కంటి తత్వం మాది. మేము హిందువులం.
సిద్ధలక్ష్మీదేవి రహస్య పూజా విధానాలు. గత వారం దీపారాధనకు, జప సాధనకు ఏ ఏ ప్రదేశాలలో చేస్తే ఉత్తమ ఫలితాలను ఇస్తాయో తెలుసుకున్నాం. గత వారంలో జమ్మి చెట్టుకు దీపారాధన చెయ్యటం వలన, జమ్మి చెట్టు వద్ద జపసాధన చెయ్యటం వలన కలిగే ఫలితాలను గురించి తెలుసుకున్నాం. ఈ వారం మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేయటం వలన కలిగే ఫలితాలను గురించి, మారేడు చెట్టు వద్ద జపసాధన చేయటం వలన కలిగే సిద్ధులను గురించి తెలుసుకుందాం. మారేడు చెట్టు వద్ద దీపారాధన చేసి ప్రదక్షిణ నమస్కారాలు చేయటం వలన అనేక జన్మల పాపాల నుంచి విముక్తిని పొందవచ్చు. పాపాల వలన వ్యాధులు, వ్యాధుల వలన కష్టాలు, కష్టాల వలన మనశ్శాంతి కోల్పోయి దుర్భరమైన జీవితం ఏర్పడుతుంది. వీటన్నిటి నుంచి ముక్తిని పొందే మార్గమే మారేడు చెట్టుకు దీపారాధన. మారేడు చెట్టు వద్ద ఏ ఏ నూనెలతో దీపారాధన చేస్తే సమస్యలను పరిష్కరించుకోవచ్చో అనేక విధానాలలో సులువైన మార్గాన్ని మీకు వివరిస్తాను. శ్రద్ధగా ఆచరించి సుఖజీవన విధానాన్ని గడుపుతారని ఆశిస్తున్నాను. మారేడు చెట్టు వద్ద ఆవు నేతితో దీపారాధన చేస్తే దరిద్ర బాధ నివారణ, నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే గ్రహబాధ నివారణ, ఆముదం నూనెతో దీపారాధన చేస్తే అపమృత్యు దోష నివారణ, నిమ్మ నూనెతో దీపారాధన చేస్తే చిల్లంగి చేతబడుల నుంచి రక్షణ కలుగుతాయి. మారేడు చెట్టుకు ప్రతిరోజు ఉదయ సంధ్యా సమయంలో పూజ చేసి దంపతులిద్దరూ 9 ప్రదక్షిణాలు చేయటం వలన వంశ అభివృద్ధి కలుగుతుంది. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి నాడు, అంటే మాస శివరాత్రి నాడు ఉపవాస దీక్ష చేసి మారేడు చెట్టు దగ్గర రుద్రాక్ష మాలతో ప్రతిరోజు 1108 పంచాక్షరీ జపం చేసినట్లయితే మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. మారేడు చెట్టుకు పూజ చేసి శివ అనుగ్రహానికి పాత్రులవుతారని, సిద్ధలక్ష్మీదేవికి ప్రీతి పాత్రులవుతారని ఆశిస్తున్నాను. వచ్చే వారం మరిన్ని విషయాలను తెలుసుకుందాం.
ఏకదీపం మహాతేజం జ్ఞాన విజ్ఞానసాగరం. ఓం శాంతి శాంతి శాంతి.